నేటి కాలంలో ఇల్లు, కారు కొనడానికి లేదా ఇతర అవసరాలను తీర్చుకోవడానికి రుణం తీసుకోవడం చాలా సాధారణమైపోయింది. ఒక బ్యాంకు ఎవరికైనా రుణం ఇచ్చినప్పుడల్లా అది వారి క్రెడిట్ చరిత్ర, ఆదాయ వనరు, అలాగే ఆ వ్యక్తి తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని పరిగణలోకి తీసుకుంటుంది. కానీ అప్పు తీసుకున్న వ్యక్తి చనిపోతే తీసుకున్న రుణాన్ని ఎవరు చెల్లిస్తారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక నియమాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రుణం తీసుకున్న వ్యక్తి మరణిస్తే బ్యాంకు ముందుగా దరఖాస్తుదారుని సంప్రదిస్తుంది. సహ దరఖాస్తుదారుడి పేరును నమోదు చేసుకుంటుంది. ఈ పేరు సాధారణంగా గృహ రుణాలు, విద్యా రుణాలు లేదా ఉమ్మడి రుణాలలో ప్రస్తావిస్తుంటుంది. ఎందుకంటే రుణం తీసుకున్న వ్యక్తి మరణిస్తే ఈ డబ్బును వసూలు చేసేందుకు సహ దరఖాస్తుదారు అనగా కో అప్లికెంట్ పేరును చేర్చుకుంటుంది. అంటే ఆయన హామీదారుగా ఉంటాడు. ఈ సందర్భంలో హామీదారుడు కూడా రుణం తిరిగి చెల్లించడానికి నిరాకరిస్తే లేదా తగినంత డబ్బు లేకపోతే బ్యాంకు మరణించిన వ్యక్తికి చెందిన చట్టపరమైన వారసుడిని కూడా సంప్రదిస్తుంది. ఇందులో మరణించిన వారి భార్య, పిల్లలు లేదా తల్లిదండ్రులు వంటి కుటుంబ సభ్యులు కూడా ఉండవచ్చు. బ్యాంకు వారిని రుణం తిరిగి చెల్లించమని అడుగుతుంది. ఇక బ్యాంకు ఆస్తిని ఎప్పుడు స్వాధీనం చేసుకోవచ్చు? హామీదారు చట్టపరమైన వారసులలో ఎవరైనా రుణాన్ని తిరిగి చెల్లించకపోతే మరణించిన వ్యక్తి ఆస్తిని స్వాధీనం చేసుకుని విక్రయించే హక్కు కూడా బ్యాంకుకు ఉంది. గృహ రుణం విషయంలో బ్యాంకు నేరుగా మరణించిన వ్యక్తి ఇంటిని స్వాధీనం చేసుకొని వేలం ద్వారా విక్రయించడం ద్వారా రుణాన్ని తిరిగి పొందవచ్చు. ఒకవేళ రుణ బీమా ఉంటే, మరణించిన వ్యక్తి రుణ రక్షణ బీమా తీసుకొని ఉంటే అతని మరణం తర్వాత మొత్తం రుణాన్ని బీమా కంపెనీ తిరిగి చెల్లిస్తుంది. అలాగే కుటుంబంపై ఎటువంటి భారం ఉండదు. మరణించిన వ్యక్తి ఆస్తిని చట్టబద్ధమైన వారసుడు వారసత్వంగా పొందకపోతే అతను రుణాన్ని తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు.